ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షంగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఒకరినొకరు ప్రోత్సహించండి మరియు క్రీస్తునందు ఏకత్వాన్ని మనము కాపాడాలి అన్నది దేవుని యొక్క మాట. Build each other up and keep the unity of Christ. 1వ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక అపోస్తులైన పౌలు 5వ అధ్యాయము మొదటి నుంచి 11 వరకు చదివితే అద్భుతంగా అక్కడ దేవుడు మాట్లాడుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఈ వాక్యాన్ని ఈ ఉదయకాలం మీకు చూపించాలని ఆశపడుతూ ఉన్నాను. అపోస్తులైన పౌలు 1వ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 11వ వచనం ప్రకారం, కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్లుగానే ఒకనినొకడు ఆదరించి ఒకనినొకడు క్షేమాభివృద్ధి కలుగజేయుడి అని దేవుని వాక్యం మాట్లాడుతుంది. విమర్శలతో నిండిన లోకంలో, స్వార్థపూరితమైన లోకంలో విశ్వాసం స్థిరపరిచే శక్తివంతమైన మాటలు మాట్లాడడానికి మనం పిలువబడ్డాం, మనం చేర్చబడ్డాం, క్రీస్తు రక్తంలో కడగబడ్డాం. ఇది మన జీవితాలకి ఎలా అన్వయించుకోవాలంటే, మనం ఎప్పుడూ ప్రోత్సాహకరమైన మాటలు చెప్పుతూ ఉండాలి. సంఘాల్లో శాంతిని స్థాపించడానికి మనం సిద్ధపడుతూ ఉండాలి. అందుకే దేవుడు మాట్లాడుతున్న ప్రతి మాటలో సత్యమైనది, నిజమైనది మనము తెలుసుకో బద్దులమై ఉన్నాం. ప్రియమైన వార్లారా, రండి, అపోస్తులైన పౌలు థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 1 నుంచి 11 వచనాలు మీ మధ్య నేను చూపించడానికి సిద్ధపడుతూ ఉన్నాను. దేవుడు మనందరితో మాట్లాడుతున్నప్పుడు ఈ వాక్యాన్ని మన జీవితాలకి అనువయించవలసిన ఆవశ్యకత ఉన్నదని మీ మధ్యలో ఈ మాటలు ఎంతో భారంతో చెబుతూ ఉన్నాను. సహోదరులారా, ఆ కాలమును గూర్చియు ఆ సమయమును గూర్చియు మీకు వ్రాయనక్కవలసిన అవసరత లేదు. రాత్రివేళ దొంగ ఎలాగ వచ్చునో అలాగే ప్రభు దినము వచ్చునని మీకు బహుగా తెలియను. లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకునిచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారికి ఆకస్మికంగా నాశనము తటస్థించును కనుక వారెంత మాత్రము తప్పించుకొనలేరు.
సహోదరులారా, ఆ దినము దొంగవలే మీ మీదకు వచ్చుటకు మీరు చీకట్లో ఉన్నవారు కారు. మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులై ఉన్నారు. మనము రాత్రివారము కాము, చీకటి వారము కాము, దేవుని కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులియు కాక యుందుము. నిద్రపోవారు రాత్రివేళ నిద్రపోవుదురు, మత్తుగా నుండి వారు రాత్రివేళ మత్తుగా ఉందురు. మనము పగటివారమై ఉన్నాము కనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షను శిరస్థానము ధరించుకుందుము. ఎందుకనగా మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించిన గాని ఉగ్రత పాలుటకు నియమింపలేదు. మనము మేలుకొనియున్నను నిద్రపోవచున్నను మనతో కూడా జీవించు నిమిత్తము ఆయన మన కొరకు మృతి పొందెను. కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్లుగానే ఒకరినొకడు ఆదరించి ఒకరినొకడు క్షేమాభివృద్ధి కలిగించండి అని దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది. ప్రియమైన వార్లారా, ఆలోచన చేద్దామా? ఒకరినొకడు ప్రోత్సహించుకోవాలి. యేసు ప్రభు ఏకత్వాన్ని మనం కాపాడేవారిగా ఉండాలి. ఆలోచన చేద్దామా? దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్నప్పుడు ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ క్రీస్తు యొక్క ఏకత్వాన్ని మనం కాపాడేవారిగా ఉండాలని దేవుడు అడుగుతున్నప్పుడు నానా జీవితాల్లో ఎటువంటి ఆలోచనలతో మనము జీవించగలుగుతున్నాం? ఆలోచన చేద్దామా? పాపం ఒప్పుకోవడంలో ప్రారంభం మన జీవితం మొదలు పెడుతుంది. పాపాన్ని ఒప్పుకోవడం మార్పు ప్రారంభానికి మార్గం. ఇతరులకు మన బలహీనతను చెప్పడం ధైర్యానికి గుర్తు. ప్రార్థన ద్వారా ఆత్మీయంగా మనం ఎవరితో అయినా కలిసిపోవచ్చు. దేవుడు వినే నీతిమంతుల ప్రార్థన మనల్ని శక్తిమంతులుగా ఉంచుతుంది. ఎవరైతే నీతిమంతులుగా ఉండి ప్రార్థన చేస్తారో వారి ప్రార్థన దేవుడు వింటాడు. ఒప్పుకోకుండా ఉండడం మన హృదయాన్ని కఠితరం చేసేస్తుందండి. పాపం ఎప్పటికప్పుడు ఒప్పుకోవాలి. పాపాన్ని బయట పెట్టినప్పుడు అపవాది శక్తిని కోల్పోతాడు. సాతానుడు గజగజ వణికిపోతాడు. ఆత్మీయ మిత్రుని సహాయం మార్గనిర్దేశంగా మనల్ని ఉంచుతుంది, ఉంటుంది. ప్రార్థన సంఘాన్ని ఒకటి చేస్తుంది, ఏకత్వంలోకి తీసుకొస్తుంది. పాపం పట్ల బాధతో కూడిన హృదయం దేవునికి ప్రియమైనది. విరిగి నలిగిన హృదయం దేవుడికి ఇష్టమైనది. మనం క్షమించగలిగినప్పుడే దేవుడు మనల్ని క్షమించగలుగుతాడు. ఆ క్షమను, క్షయను మనము అనుభవించగలుగుతాం. ఆరోగ్యకరమైన సంఘ జీవితం నిజమైన బహిరంగతలోకి దేవుడు మనల్ని నడిపిస్తాడు. ప్రార్థన బంధకాలను తొలగిస్తుంది. ప్రార్థన బంధాలను బలపరుస్తుంది. సంబంధాలని శుద్ధి చేస్తుంది. ఆత్మీయ పరిపక్వతకు ఇది ఒక ముఖ్యమైన అడుగుగా దేవుడు చూపిస్తూ ఉన్నాడు.
దేవుని ముందుకు వచ్చే వ్యక్తి వంకరగా ఉండకూడదు, నిటారుగా దేవుని చూసేవారిగా ఉండాలి. ప్రార్థన మనల్ని సరిచేస్తుంది. మన బాధలు మరియు మన పాపాలు దేవుని వెలుగులో తెచ్చినప్పుడే నిజమైన ఆత్మీయమైన శారీరకమైన స్వస్థత దేవుడు మనకివ్వడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. కాబట్టి మనము ఎప్పుడూ చేస్తున్నట్లే ఒకరినొకడు ఆదరించి ఒకరినొకడు క్షేమాభివృద్ధి కలుగుటకై క్రీస్తులో కలవలసిన ఆవశ్యకత దేవుడు మనకిస్తున్నాడు. అట్టి రీతిలో మనము క్రీస్తులో ఏకమవ్వాలని, ఒకరిని ఒకరు ప్రేమించుకోవాలని, ఒకరి యందు ఒకరు నిన్ను వలని పొరుగువాని ప్రేమించమని ఆజ్ఞ ద్వారా మనం జీవించాలని దేవుడు కోరుతూ ఈ వాక్య భాగం మనం ఇడికిడిలో దేవుడు దీవించేలాగున తీర్మానం తీసుకుని ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.